అందరికీ నమస్తే అండి. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద జనంలో స్పష్టమైన వ్యతిరేకత ఉంది. నేను రాయలసీమలో 3 జిల్లాలు పర్యటించాను. అనంతపురం వెళ్ళలేదు, రాయలసీమలో 3 జిల్లాలు తిరిగాను, చాలా నియోజకవర్గాలు 4 రోజుల పాటు. అలాగే ఉత్తరాంధ్రలో కూడా ఆ 3 జిల్లాల్లో కూడా, ఉత్తరాంధ్రలో ఎన్ని నియోజకవర్గాలు అంటే ఆల్మోస్ట్ 18 నియోజకవర్గాలు కవర్ చేశాను, తిరిగాను. ఓవరాల్గా జనంతో మాట్లాడడం, రకరకాల వర్గాలు రకరకాల సోర్సులతో మాట్లాడడంలో నాకు స్పష్టంగా ఒక విషయం అర్థమైంది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది, స్పష్టం 100%. కానీ ఓట్లు తగ్గుతాయి, వైసీపీకి ఓట్లు తగ్గుతాయి, సీట్లు తగ్గుతాయి. అలాగని అధికారంలో వైసీపీ ఉంటుందా లేదా అధికారాన్ని కోల్పోతుందా అనేది చెప్పలేను. ఎందుకంటే ఆ వ్యతిరేకతను తెలుగుదేశం పార్టీ తమ అనుకూల ఓట్లుగా మలుచుకోవడంలో ఫెయిల్ అయింది అనేది ఇప్పటికీ కూడా నాకు ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత కూడా అదే తత్వం, అదే అర్థమైంది. చాలామంది చెప్తున్నారు, అన్న వైసీపీ అంటే రాయలసీమ, రాయచోటి, కడప, అక్కడ కూడా అన్న ఫస్ట్ నేను వైసీపీ మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారి ఫ్యాను, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాను, 2 ఎన్నికల్లో కూడా వైసీపీకి ఓటేశాను, కానీ బాగాలేదు, జగన్మోహన్ రెడ్డి గారి తీరు బాగాలేదు, మేము అనుకున్నది వేరు ఆయన వేరు అని చెప్తూ కానీ వైసీపీకి ఓటేస్తాం, అంత నష్టపోయామని తెలుస్తూ వైసీపీకి ఓటేస్తామని కొంతమంది చెప్తున్నారు. ఉత్తరాంధ్రలో కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఇస్తున్నారు, ఇలా సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, టీడీపీ వాళ్ళు అధికారంలోకి వస్తే ఏమిస్తారు, మేము ఎలా నమ్మాలి, నమ్మకం ఏముంది అనేది కొంతమంది అడుగుతున్నారు. అంటే ఇట్లా ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత మనకి చాలా కళ్ళకు కనిపించింది, కానీ తెలుగుదేశం పార్టీకి అనుకూల ఓట్ బ్యాంక్గా అది మారిందా లేదా అనేది సందేహమే. సో ఇటువంటి టైంలో నేను అబ్జర్వ్ చేసిన ఏంటంటే, టీడీపీ కూటమి అని రాస్తాను, టీడీపీ ప్లస్ అని రాస్తాను. సో వైసీపీ వాళ్ళు ప్రచారం బాగుందండి. సో వైసీపీతో కంపేర్ చేస్తే టీడీపీ ప్రచారం బాగాలేదు, ప్రచారం బలహీనంగా ఉంది కొన్ని చోట్ల, నేను అబ్జర్వ్ చేసిన వాటిలో కొన్ని చోట్ల. ఇది ఒకటి. అలాగే ground work plus poll management బాగుంది. ఇక్కడ ground work plus poll management అంత బాగాలేదు చాలా నియోజకవర్గాల్లో. దీనికి ఉదాహరణ, స్పష్టమైన ఉదాహరణ చిత్తూరు అసెంబ్లీ, స్పష్టమైన ఉదాహరణ.
తర్వాత డబ్బు విపరీతంగా ఖర్చు పెడుతున్నారు వీళ్ళు. డబ్బు ఖర్చులో వెనుక డబ్బు ఖర్చు తక్కువ ఉంది. ఇక్కడ ప్రచారం వైసీపీ వాళ్ళు బాగుంది, టీడీపీ వాళ్ళు అక్కడక్కడ బలహీనంగా ఉంది. Ground work plus poll management YCP వాళ్ళు మొన్న 6వ తేదీ నుంచి 6, 7, 8 తేదీల్లో రాష్ట్రంలో 80% నియోజకవర్గాల్లో పూర్తి చేశారు తెలుసా డబ్బులు పంపిణీలు. 6, 7, 8 తేదీల్లో, పోలింగ్ 13వ తేదీ ఉంది. అయినా సరే వాళ్ళకు ముందు జాగ్రత్త, ఏమో రేపు పొద్దున పంచలేమేమో, డీజీపీ మారారు, వాళ్ళు మారారు, వీళ్ళు మారారు, టైట్ చేసేస్తారేమోనని ముందుగానే అలర్ట్ అయ్యి వైసీపీ వాళ్ళు 6వ తేదీ నుంచే మొదలుపెట్టేశారు పంపిణీలు. ముందుగానే వాళ్ళు డంప్ పెట్టుకున్నారు. అలాగే లిక్కర్ ప్లస్ డబ్బు దానిలో వైసీపీ ముందుంది, పోల్ మేనేజ్మెంట్లో ముందుంది. 6వ తేదీ నుంచే చాలా అగ్రెసివ్గా వెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పటికీ కూడా, నేను కొంతమంది అభ్యర్థులతో డైరెక్ట్ మాట్లాడి ఇప్పటికీ క్లారిటీ లేదు, పార్టీ ఎంత పంపిస్తుంది, ఎప్పుడు పంపిస్తుంది క్లారిటీ లేదు. ఎంపీ అభ్యర్థులు ఎంత ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారనే క్లారిటీ ఉంది, కానీ ఎప్పుడు ఇస్తారు. ఇప్పుడు ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఒక అభ్యర్థితో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏం చెప్తాడు, ఎంపీ గారు మాకు పలానంత చెప్పారు, ఇస్తామన్నారు, కమిట్మెంట్ కుదిరింది, కానీ ఎప్పుడు ఇస్తారనేది చెప్పలా, పార్టీ చెప్తేనే ఇస్తామంటున్నారు అని అంటున్నారు. ఇలా కొన్ని ఉదాహరణలు ఉన్నాయి కొన్ని చోట్ల. అంటే డబ్బు ఖర్చు తక్కువ ఉంది, ప్లస్ డబ్బుల విషయంలో ఇంకా క్లారిటీ లేదు, ఇంకా వాళ్ళకి చేరలేదు. చాలా నియోజకవర్గాల్లో డబ్బుల విషయంలో తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ కూడా ఆ భయంలోనే ఉన్నారు, డబ్బులు వస్తాయా రావా, డబ్బులు అందుతాయా లేదా అని. యాక్చువల్లీ వాళ్ళు బీజేపీతో పొత్తు పెట్టుకున్నదే కార్పొరేట్ ఫండింగ్ కోసం, డబ్బుల విషయంలో కాస్త స్వేచ్ఛ కోసం. కానీ ఇప్పుడు అది లేదు. అది లేక చాలామంది అభ్యర్థులు ఫైనాన్షియల్గా తీయట్లా, ఖర్చు పెట్టట్లా, డల్ అయిపోయారు. అది చాలా పెద్ద దెబ్బ కొట్టే అవకాశం ఉంది. అలాగే మద్యం లేదు, మద్యం కూడా దొరకట్లేదు. వైసీపీ వాళ్ళు మద్యం ఎక్కడికక్కడ కేసులు కేసులు నిలవబెట్టుకున్నారు, వీళ్ళకి లేదు, దొరకట్లేదు, ఏ రోజు ఆ రోజు ఖర్చు పెట్టుకుంటున్నారు. అలా కొన్ని నియోజకవర్గాల్లో ఈ విషయంలో డబ్బు మద్యం అంటే ఎన్నికల్లో ఇదే గెలిపిస్తుందా అని మీరు అనుకుంటే, అన్న డబ్బు మద్యమే డబ్బు మద్యమే గెలిపిస్తుందని మీకు నాకు గెలిపించదు. మీకు నాకు డబ్బు మద్యం అవసరం లేదు. ఎందుకంటే మనం చదువుకున్నాం, చూస్తున్న ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో 99% మంది చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు కాక, సో మీకు అవసరం లేదు. కానీ నేను వాటర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి, పాలిటిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి, గ్రామీణ ప్రాంతాల్లో సాంప్రదాయబద్ధంగా వస్తున్న ఓటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి కామెంట్ చేయండి, అలా ఆలోచించండి. సో నేను ఆ కోణంలో ఆలోచించి వీడియో చేస్తున్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం బాగుంది, వీళ్ళు ప్రచారం వీక్లో ఉన్నారు. గ్రౌండ్ వర్క్ బాగుంది, వీళ్ళు గ్రౌండ్ వర్క్ వీక్లో ఉన్నారు. వీళ్ళు పోల్ మేనేజ్మెంట్ ఆల్మోస్ట్ 80% కంప్లీట్ చేశారు. వీళ్ళు ఇంకా పోల్ మేనేజ్మెంట్ ఇప్పుడిప్పుడే ప్లాన్ చేసుకుంటున్నారు. నిన్నటి నుంచి ప్లాన్ చేశారు, 8వ తేదీ నుంచి ప్లాన్ చేశారు. డబ్బు ఖర్చు వీళ్ళ తక్కువ ఉంది, వీళ్ళు డబ్బు ఖర్చు ఎక్కువ ఉంది. ఇక చివరిగా సోషల్ మీడియా పీక్స్లో ఉంది. అసలు వైసీపీ సోషల్ మీడియా ప్రచారం విపరీతంగా ఉంది, వీళ్ళది social media weak, social media బాగా వీక్గా ఉంది. సో ఇవన్నీ కూడా టీడీపీని దెబ్బ కొడతాయేమో అని నాకైతే అనిపిస్తుంది. యాక్చువల్లీ ప్రజల్లో ఉన్న వ్యతిరేకత రకరకాల అంశాలను పరిశీలించిన తర్వాత తెలుగుదేశం పార్టీ గెలుపు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారాన్ని అందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ ఈ వీటిల్లో వెనుకబడుతున్నారు కాబట్టి ఏమైనా రిజల్ట్ తేడా కొట్టొచ్చేమో అని నాకు అనిపిస్తుంది. నేను చెప్పా, నాకు అనిపిస్తుంది చెప్పా. నమ్మిన వాళ్ళు నమ్మొచ్చు, యాక్సెప్ట్ చేసిన వాళ్ళు చేయొచ్చు, లేకపోతే లేదు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఓడిపోతే కర్మకాలి, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ఇవే పెద్ద రీజన్స్ అవుతాయి, మెయిన్ రీజన్స్ ఇవే అవుతాయి. ఎందుకంటే రాజకీయం 4 సంవత్సరాల 11 నెలల 15 రోజులు వేరు, చివరి 15 రోజులు వేరు, ఎన్నికలకు ముందు చివరి 15 రోజులు వేరు. ఆ 4 సంవత్సరాల 11 నెలల 15 రోజుల పాటు ఎంత వ్యతిరేకత ఉన్నా చివరి 15 రోజులు కొన్ని కొన్ని అంశాలు, కొన్ని కొన్ని టాపిక్స్ వేవ్ని అటు ఇటు ఇటు అటు మారుస్తూ ఉంటాయన్నమాట. సో ఆ విషయం చంద్రబాబు గారికి, జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద పెద్ద వాళ్ళకి తెలియని విషయాలు కాదు. కాకపోతే ఎందుకో టీడీపీ ఓవర్ కాన్ఫిడెన్స్ కనిపించింది చాలామంది టీడీపీ అభ్యర్థుల్లో. అందుకే వాళ్ళు గ్రౌండ్ వర్క్ లైట్ తీసుకున్నారు, పోల్ మేనేజ్మెంట్ లైట్ తీసుకున్నారు, డబ్బుల విషయంలో లైట్ తీసుకున్నారు, సోషల్ మీడియాలో లైట్ తీసుకున్నారు కొంతమంది. నేను అందరినీ అనట్లా, కొంతమందిని ఉద్దేశించి అంటున్నా, మ్యాక్సిమం ఎక్కువ మంది అనమాట. సో అది మేబీ టీడీపీ గెలుపు అవకాశాలు గండి కొట్టే అవకాశం అయితే ఉంది. అర్థమైంది? అంటే నేను అదేంటి మొన్న టీడీపీ కూటమికి 110 కంటే ఎక్కువ వస్తాయని నువ్వే చెప్పావు కదా అని మీరు అనొచ్చు. ఎస్, వీళ్ళిద్దరూ ఈ విషయాల్లో పోటాపోటీగా ఉంటే, ఈ విషయాల్లో వీళ్ళిద్దరూ పోటాపోటీగా ఉంటే అప్పుడు టీడీపీకి నేను చెప్పిన సీట్లు వచ్చేవే. కానీ టీడీపీ వాళ్ళు డల్ అయిపోయారు కదా, టీడీపీ వాళ్ళు అంత డల్గా ఉన్నారు కాబట్టి కొంత దెబ్బ కొట్టే అవకాశం అయితే ఉంది. Thank you.